ఉద్దేశాన్ని ఎందుకు చెప్తానంటే మీకు ప్రియులారా, తల్లి గారిని దేవుడు నిలబెట్టుకుని ఆరు మామగారు జీవరత్నం గారు ఏ రీతిగా సేవ బాధ్యతను అప్పగించారో అప్పటి నుంచి సండే స్కూల్ చెప్పిన మొదలు అనేక మంది విశ్వాసుల్ని పోగు చేసి అనేక మంది సంఘాన్ని మరి పాత సంఘంలో మరి భయంకరమైన గోదావరి పక్కన కరెంటు లేని సమయంలో అనేక మందిని పక్కన పెట్టుకుని పద్మాంటి గారికి మీరందరికీ కూడా తెలుసు ఆ విషయాలు. ఎందుకంటే సేవ చేసి సంఘాన్ని మరి అభివృద్ధి పరుచుకుని ప్రతి గృహానికి వెళ్ళి రాత్రనక పగలనక ఎంత కష్టపడి ఆ సేవను చేసినప్పటికీ చివరికి ప్రియులారా దేవుడు ఆమెకు ఒక ఆలోచన ఇచ్చాడంట. ఏమనంటే, నన్ను అడుగుము, జనమునకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను నేను ఇచ్చేదను. ఎందుకు ఈ యొక్క మాటను చెప్తున్నానంటే ఆమెకున్న అనేక మంది వారు బంధువులు ఎంత డబ్బు ఇచ్చినప్పటికీ కూడా నాకెవరికి కూడా ఏమీ కొనకుండా నేను సంఘాన్ని కట్టాలి, సంఘాన్ని నిర్మించాలి, ఒక సంఘాన్ని స్థాపించాలని ఒక ఆలోచన పెట్టుకుందామే. ఆ రీతిగానే దేవుని యొక్క మందిరాన్ని గురించి స్థలము కొని సంఘాన్ని కట్టి, సంఘాన్ని కట్టి భద్రపరిచి అనేక మంది విశ్వాసులను ఏర్పరిచి ఈరోజు మన కొరకు సంఘాన్ని సిద్ధపరిచి వెళ్ళిపోయారు. చూసారా, దేవుడు ఆమెని ఎంత సొత్తుగా ఈరోజు ఎంతమంది జనాన్ని దేవుడు ఆమెకిచ్చాడంటే ప్రియులారా, ఇదంతా కూడా దేవుడు ఆమె చేసిన త్యాగం. ఈరోజు మనమందరం కూడా దేవుని ఆరాధించగలుగుతున్నామంటే ఈ సంఘంలో ఈ ప్రయాస ఎంత కష్టపడిందంటే సంఘం కొరకు ఎన్నో పాటలు పాడి వారి బంధువులు, మా తాతగారు చెల్లెలు కృపావతి గారు, జార్జి గారు అక్కడికి వెళ్ళి లక్ష యాభై వేల రూపాయలు తీసుకున్న వారి దగ్గర ఈ సంఘాన్ని ప్రతి ఒక్క పునాది వేసి డబ్బులు మాకు ఏమీ కూడా దాయకుండా కనీసం మా బంగారాన్ని కూడా అమ్మి వేసి సంఘాన్ని కట్టిందండి ప్రియులారా. ఈ సంఘం వెనుక అనేక మంది జనుల ప్రయాసం ఉంది, విశ్వాసుల ప్రయాస. విశ్వాసులు నిజంగా దేవుడు ఎంత ఇచ్చినా దేవుడి సంఘాన్ని ఇలా నిలబెట్టిందంటే ఈరోజు మనమందరికీ కూడా భిక్ష పెట్టిన ఆమె పరలోక రాజ్యంలో ఉంది. ఆమె గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే ప్రియులారా. ఎందుకంటే ఇది తరతరాలుగా మనం చెప్పుకోవాల్సిన మాట, సిగ్గుపడాల్సిన లేదు మనం ఈ మాట గురించి. ఆత్మీయ తల్లి గారు ఎవరైతే చెప్పట్లేదో ప్రతి ఒక్క సందర్భాల్లో అమ్మ కొరకు అనేకమైన వచనాలు అనేకమైన గ్రామాల్లో ఎక్కడ చూసినా సరోజనమ్మ గారి గురించి ఏ మాట కూడా ఎక్కడ చూసినా చెప్పుకుంటారు. ఎందుకంటే సరోజనమ్మ గారు చేసిన సేవ kankayalankaలో ఎవరు కూడా చేయలేదు ప్రియులారా. ఎందుకంటే ఇంటింటికి వెళ్ళి గ్రామానికి వెళ్ళి చెప్పులు అరిగిపోయినట్టుగా తిరిగి ఎంత సేవ చేసి ఈరోజు మనందరినీ కూడా నిలబెట్టుకుంటూ చూడండి. ఆమె గురించి మనం ఎంత చెప్పుకున్నా ఎప్పుడూ కూడా తక్కువే ప్రియులారా. అన్నీ చెప్పుకోవాలి. నీతి మంతులు మనం ఎప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అది మనకి ఆశీర్వాదకారం, ఆశీర్వాదకారం మనకి. అందుకే దేవుని యొక్క మాటలు చెప్తున్న నడుగు జనాన్ని దేవుడు ఈరోజు స్వాస్థ్యంగా ఇచ్చాడు. భూమిని దేవుడు సొత్తుగా ఇచ్చాడు. ఈరోజు దేవుడు ఆ ప్రయాసాన్ని మనం వ్యర్థం చేసుకుని ఈరోజు మనమందరం కూడా దేవుని ప్రేమిస్తున్నామంటే దేవుడు ప్రియులారా, మీ విశ్వాసులందరినీ కూడా దేవుడు చక్కని ప్రేమను మీకు ఇచ్చి, తల్లిగారు చనిపోయిన పాస్టర్ గారిని విడిచిపెట్టకుండా మీరు అందరూ కూడా పాస్టర్ అమ్మ గారు లేరు, పాస్టర్ అమ్మ గారు భిక్ష పెట్టారు ఈరోజు పాస్టర్ గారికి అని మీరు అర్థం చేసుకుని మీరు ప్రేమిస్తున్నారు చూసారా? దేవుడు మీ ప్రేమను ఎప్పుడు కూడా మరువలేనిది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నేడు నిన్ను కనియున్నాను, నీవు నా కుమారుడు, నీవు నా కుమార్తెవు, నన్ను అడుగుము, జనము నీకు స్వాస్థ్యముగా నేను నీకు ఇస్తానని చెప్పిన దేవుడు ఈరోజు మనకందరికీ కూడా ఒక స్వాస్థ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ స్వాస్థ్యం ఏంటంటే దేవుని మందిరంలో మనమందరం కూడా అభివృద్ధి పరచబడటానికి, దేవుని సన్నిధిలో మనమందరం కూడా విస్తరించబడటానికి, దేవుని సన్నిధిలో మనమందరం కూడా ఫలించడానికి. చివరి నిమిషం ఏంటంటే నాలో నిలిచి ఉండండి, నాలో నిలిచిన వారిని నేను ప్రేమిస్తాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగో వచనాన్ని ఈరోజు చక్కగా మనం ధ్యానం చేసుకున్నాం. అదేంటో తెలుసా? మీరు నా యందు నిలిచి ఉంటే నేను మీ యందు నిలిచి ఉందును. మీరు నాలో నిలిచి ఉండండి.